గుంటూరులో అతిపెద్ద corporate hospital Lalitha super speciality hospital నిర్వాహకంపై media సమావేశం. హాస్పిటల్ వైద్యులు తమ కుమార్తె రోగాన్ని గుర్తించడంలో పూర్తిగా విఫలమై సరైన వైద్యం అందించలేదని ఆరోపించిన మృతురాలి తల్లిదండ్రులు తమ కుమార్తెను లలిత హాస్పిటల్ వైద్యులు అందించిన వైద్యం వలనే ఆర్గాన్స్ చెడిపోయి మృతి చెందిందని కన్నీటి పర్యంతమయ్యారు. హైదరాబాద్ తీసుకెళ్లి వైద్యం చేయించుకునేందుకు పాపను అప్పగించమంటే హాస్పిటల్ డాక్టర్స్ లేటు చేయడం వల్ల మా పాప మార్గం మధ్యలో మృతి చెందిందని చెప్పారు. పాప మృతి తర్వాత తన ఫ్రెండ్స్ ద్వారా మెడికల్ రిపోర్ట్లో ఉన్న ఆధారాలను బట్టి బ్లాక్ ఫంగస్ గా తేలిందని చెప్పారు. ఇక్కడ వైద్యులు బ్లాక్ ఫంగస్ కి వైద్యం చేయకుండా వేరే వైద్యం చేయడం వలన తమ పాప చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పాప లేకపోవడం వలన నిరంతరం ఆవేదనకు గురవుతున్నామని చెప్పారు. మరొకరికి ఇలాంటి సంఘటన ఎదురుకాకుండా నిర్లక్ష్యం వహించిన లలిత హాస్పిటల్ డాక్టర్స్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, వారి లైసెన్స్ క్యాన్సిల్ చేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు.
అండి, నేను డాన్స్ మాస్టర్ని. మా పాప లాస్య పదహారేళ్ళు వయసు ఉన్న పాప చనిపోయింది. అందరికీ తెలిసిన విషయం ఇది. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మేము ఎస్పీ గారిని అలాగే కలెక్టర్ గారిని కలిసాము. వాళ్ళు అధికారులకి సిఫార్సు చేశారు, కానీ ఇంతవరకు ఏంటి రిజల్ట్ అనేది రాలేదండి. ట్వంటీ డేస్ అయింది. అందుకని మేము నిన్న సచివాలయంకి వెళ్ళాము. వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారిని కలిసాము. ఆయన ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి రాశారు, కంప్లైంట్ రాశారు, దీని మీద విచారణ జరపాలని. అలాగే లోకేష్ గారి ఓఎస్డీని కలిసాము. ఆయన కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాము, దీనిపైన సమగ్ర విచారణ చేస్తామన్నారు. అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిసామండి. అనిత గారు అయితే విజిలెన్స్ అధికారులకి రాశారు, మా ముందే బాగా స్పందించారు. ముఖ్యంగా ఈ గవర్నమెంట్లో మాకు న్యాయం జరిగిద్ది అని నమ్మకం ఉందండి. ఎందుకంటే మాలాంటి కడుపు కోత ఎవరికి రాకూడదండి. ప్రతి క్షణం ఈ రోజుకి మేము నరకం అనిపిస్తున్నాము. దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరిపై విచారణ చేయాలండి. విచారణ చేసి దోషుల్ని శిక్షించాలనే ఈరోజు మేము ముందుకు వచ్చాము. మా ఈ మా న్యాయ పోరాటంలో మీరందరూ కూడా మాకు సహకరించి ఇలాంటి కడుపు కోత ఇంకెవ్వరికి రాకుండా ఉండేందుకు సహకరిస్తారని కోరుకుంటున్నానండి. ఈ విషయంలో కనుక న్యాయం జరగకపోతే ఇంకా మా మా మేము బతికున్నా కూడా చనిపోయినట్టే లెక్కండి. ఈసారి నిజంగానే చనిపోతాము. ఎందుకంటే పాప లేనిది మేము ప్రతి క్షణం తీసుకోలేకపోతున్నాము.
ఇంకొక ఇంకొకళ్ళు ఎవరు ఇలాంటి వైద్య నిర్లక్ష్యానికి గురవ్వకూడదు.
మాకు అసలు నేను ఆ టూ డేస్ అసలు ఐసీయూలో ఉంటే ఎలా ఏడ్చానంటే, అసలు ఆమె రావాలి రావాలి అంటుంది. అసలు ఆమె రిలాక్స్డ్గా ఆమె లెవెన్కి వచ్చింది. అక్కడ జూనియర్ డాక్టర్ కూడా మన క్వశ్చన్స్ అసలు కాలు మీద కాలు వేసుకొని అడుగుతున్నారు. అసలు ఇప్పుడు అంత సీరియస్గా ఉంటే వచ్చి చూడాలి కదా ఆమె. ఆమంత నిర్లక్ష్యం ఏందో. తీరా మేము అంబులెన్స్లో ఎక్కే ముందు మా ఇద్దరిని పిలిచి చెప్తున్నారు ఫైవ్ అవర్స్లో ఏమైనా జరగచ్చు అని. పోనీ అంత సీరియస్గా ఉంటే మీరు డిశ్చార్జ్ అంటున్నారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పొచ్చుగా. మా కళ్ళ ముందు మా పిల్ల ప్రాణం పోయిందండి. వన్ అవర్లో వెళ్ళిపోతాం అనంగా మా కళ్ళ ముందే పోయింది మా పిల్ల ప్రాణం. ఇది అసలు ఎవరికీ రాకూడదు. మా పిల్ల చావు పుట్టుకలు మేమే చూసినట్టున్నాం. ఈ చేతులతో తీసుకెళ్ళాము ఆటోలో, ప్రాణం లేకుండా తెచ్చాం. టెన్త్ క్లాస్ రాసింది, మార్క్స్ కూడా చూసుకోలేదు.